ఈ చెరువులో ఒకటి కొత్త రకమైన చేప వచ్చినది. అది ముసలి ఆకారంలో ఉంది. దానికి అన్ని చేపలకు నాలుగు రెక్కలు ఉంటే దానికి ఆరు ఆరు రెక్కల్లాగా ఉన్నాయి. దాని మూతి కింద ఉంది. దాని ఆకారం కూడా తాబేలు ఆకారం, బొచ్చెలు నల్ల నల్లగా ఉన్నాయి. అది పోయినసారి వచ్చి ఇడిచినప్పుడు మేము ఒక ఎనభై శాతం ఇడిచినాము. ఎనభై శాతం ఇడిస్తే ఇరవై శాతం కూడా చేపలు మాకు దిగుబడి రాలేదు. అయినా మేము అంత గమనించలేదు దాన్ని. ఇది ఏదో అనుకున్నాము, తక్కువ అయిందంటే ఏదో సీడు బాగాలేక రాలేదని మేము అట్లా అనుకున్నాం. కానీ అది ఈ చేప గురించే, ఈ చేపల గురించే దిగుబడి రాలేకున్నది. అంతా కూడా తినేసింది అది. ఇప్పుడు ఈసారి మాకు అనుమానము కనిపించి, అరే పోయినసారి ఇట్లా ఉండే ఇది ఎందుకు తక్కువ రాలేదని మళ్ళీ మేము ఆలోచన చేస్తే ఇప్పుడు మళ్ళా కూడా దాన్ని తీస్తే మళ్ళీ అవే అదే రూపకంగా ఆ చేపలు పెద్దగా అయినాయి సార్. అవి తిని ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ మేము షాంపిల్కి చూద్దాము అని చెరువులో, మా చెరువులో నీళ్లు నిండా ఉన్నాయి. అయితే చూద్దామని షాంపిల్కు వేస్తే ఆ చే ఆ చేపలు పెద్ద పెద్దగా కిలో కిలోన్నర అట్లా అయినట్టు మాకు అగుపడుతుంది. వచ్చి వచ్చి దాంట్లో వలలో ఏ వచ్చినాయి. మా మత్స్యకారికులు వచ్చి చూసినాం మేము. అయితే దాన్ని ఇప్పుడు ఏ విధంగా అధికారులు వచ్చి, మత్స్యశాఖ అధికారులు కానీ ఇంకా మన అందరూ అధికారులు వచ్చి చూసి దాన్ని మా చెరువును మమ్మల్ని కూడా కొంచెం మంచిగా చూస్తారని మేము ఆలోచిస్తున్నాం సార్.
మా చెరువులో కొత్త రకం అనేటువంటి చేపలు కనిపిస్తున్నాయి సార్. దాని నుంచి మాకు మా చేపలను తినేస్తుందని తినేసినట్లే మాకు అనిపించింది సార్. మొన్ననే మాకు దిగుబడి రాలేదు. మళ్ళీ ఈసారి కూడా ఇంకా అవి ఇంకా పెద్దగా అయి పెరిగినాయి. ఇప్పుడు మొన్న ప్రస్తుతానికి ఇప్పుడు కనిపించినాయి మాకు. ఆ చేపల నుంచి మాకు నష్టం ఉంది సార్. దానికి దాని గురించి అది చేప ముసలి టైప్ ఉంది సార్. మొత్తం శరీరం, దాన్ని ముండ్లు, ఆకారం అంతా. ఆ దాని మూతి కూడా కింది భాగంలో ఉంది. ఇంకా ఆ చేపల నుంచి మాకు చాలా నష్టం ఉంది సార్ చెరువులో. మాకు తగినటువంటి దా చేప గురించి ఏమైనా న్యాయం చేయాలని జిల్లా అధికారులను కానీ మత్స్య సంపద అధికారులను కానీ కోరుతున్నాం సార్. మేము మాకు కరెక్ట్ అయిన దిగుబడి వచ్చే అవకాశం లేదు. ఈసారి టెన్ పర్సెంట్ కూడా వచ్చే అవకాశం లేదు.
నా పేరు D Radharohini, assistant director of fisheries, Mahabubnagar. ఈరోజు ఈ బుద్ధారం చెరువులో వచ్చిన deyyam chepa గురించి మీ అందరికీ తెలియజేయడం ఏమనగా, దాన్ని సక్కర్ మౌత్ క్యాట్ ఫిష్ అంటారు. అది కృష్ణానది పరివాహక ప్రాంతాలైన కొన్ని చెరువులోకి వలస రావడం జరుగుతుంది. అది జనరల్గా అంటే ఇతర చేపలను అయితే పెద్దగా తినదు. కాకపోతే దాన్ని పట్టుబడి చేసి అమ్మడం కానీ, తర్వాత వాళ్ళు దాన్ని అంటే ఒకవేళ చేపలు కనుక మత్స్యకారులకు దొరికినట్టయితే వాటిని వెంటనే చంపి ఒక గుంత తీసి ఫెనాయిల్ వేసి పూడ్చిపెట్టవలసిందిగా తెలియజేస్తున్నాము. ఇంకోటి, దాని నుంచి మత్స్యకారులకైతే పెద్ద హాని ఏం లేదు. అది కొంచెము లేజీ ఫిష్ అంటే ఇతర చేపలను యాక్టివ్గా చంపుకొని తినే అంత అలవాటైతే దానికి ఉండదు. దాని సరి దాని పరివాహక ప్రాంతాలకు వచ్చే చేపలను మాత్రము అది తినే తిని బతుకుతుంది. కానీ అది కావాలని వేటాడి చేపలన్నింటినీ నష్టపరిచేదైతే ఏమీ లేదు. మత్స్యకారులు ఏంటంటే అవి ఏదైనా చెరువులో కనుక అలాంటి చేపలు వచ్చినట్టయితే ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీని నుంచి పెద్ద నష్టం అయితే ఏం లేదు.